Telangana న్యాయశాఖ కార్యదర్శి రేండ్ల తిరుపతి డిప్యుటేషన్ ముగియడంతో పదవి బాధ్యతల నుంచి రిలీవ్ అయ్యారు. ఆయన స్థానంలో అడిషనల్ సెక్రటరీగా ఉన్న సునీతకు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది ప్రభుత్వం. అయితే లా సెక్రటరీ పోస్ట్ కోసం హైకోర్టు రిజిస్ట్రార్ ప్రభుత్వానికి 5 పేర్ల జాబితా పంపగా 1-2 రోజుల్లో ముఖ్యమంత్రి ఆ ఫైల్పై సంతకం చేసే అవకాశాలున్నాయి. ఇప్పటివరకు Telangana రాష్ట్ర న్యాయశాఖ కార్యదర్శిగా ఉన్న రేండ్ల తిరుపతి తన డిప్యుటేషన్ పొడిగించాలని ముఖ్యమంత్రికి అర్జీ పెట్టుకున్నారు. దీన్ని ప్రభుత్వం తిరస్కరించడంతో కొత్త న్యాయశాఖ కార్యదర్శి నియామకం జరగనుంది. 2023 ఆగస్టు 23న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి పేరిట జీవో 353 విడుదల చేశారు. ఏసీబీ కేసుల విచారణ ప్రత్యేక కోర్టులో ప్రిన్సిపల్ స్పెషల్ జడ్జిగా చేస్తున్న తిరుపతి పేరును హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి
జీవీ మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో. జీవీ మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్.
ఎంపిక చేసిన ప్యానెల్ నుంచి ఖరారు చేశారు. తిరుపతి బాధ్యతలు స్వీకరించిన రోజు నుంచి ఏడాది పాటు కార్యదర్శిగా కొనసాగారు. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా న్యాయ శాసన వ్యవహారాల కార్యదర్శిగా విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. తిరుపతి డెప్యుటేషన్ ముగియడంతో బాధ్యతల నుంచి ఆయన రిలీవ్ అయ్యారు. మరోవైపు హైకోర్టు రిజిస్ట్రార్ నుంచి 5 పేర్లతో కూడిన జాబితా ప్రభుత్వానికి ఇప్పటికే చేరింది. 1-2 రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి ఫైల్పై సంతకం చేసిన తర్వాత కొత్త లా సెక్రటరీ నియామకం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి న్యాయస్థానాల్లో ఎదురు దెబ్బలు తగిలాయి. 2-3 అంశాల్లో రేవంత్ సర్కారుకు న్యాయస్థానాల్లో అనుకూలంగా తీర్పు వచ్చినా మెజారిటీ కేసుల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు రావడంతో సీఎం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది.